ఎవరో ధైర్యం ఇచ్చినంత వరకు నేను పని మొదలు పెట్టినా అంటే that is called that's not devotee. Devotee అంటే సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ చేసి తన ధైర్యం తనే తెచ్చుకోవాలి, ఎదుటి నుంచి తెచ్చుకోకూడదు. తన జ్ఞానాన్ని తనే తెచ్చుకోవాలి, ఎదుటి వ్యక్తి సలహాలు తీసుకోకూడదు. ఎలా? సాధన శక్తి యోగి, ముని, ఋషి నీలో ఉంది. ఆ పొటెన్సీస్ కృష్ణ చైతన్యం నీలో దాగి ఉంది, అది కవర్ అయ్యిందంతే. కృష్ణ భక్తి నేను మీకు ఇచ్చేది కాదు, మీలో ఆల్రెడీ ఉంది. ఈ తరగతులు ఏం చేస్తాయి అంటే ఆ అద్దం క్లీన్ చేస్తున్నాయి అంతే. భగవద్గీత గీత సారం కూడా మీలో ఉంది. మీలో ఉందంటే మీలోనే కృష్ణున్నారు, మీరు ఎక్కడికి వెళ్తారు?
Here's the book.
What's so special about it?
మీ బాధలు, మీ ఎమోషన్స్ ఇంపర్ఫెక్ట్ అంటే మీ మీకు వాల్యూ ఇవ్వలేని వ్యక్తుల దగ్గర నుంచి ఆధారపడ్డారనుకోండి, మీరు కొన్ని కొన్నిసార్లు మీ ఎమోషన్స్ వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు. కొన్ని కొన్నిసార్లు అవి మీ వీక్నెస్తో కూడా ఆడుకుంటారు అనమాట. దాని అందుకే మీ వీక్నెస్, మీ ఎమోషన్స్ కలియుగంలో చాలా ఎక్కువ ఉంటాయి. ఎన్ని క్లాసులు విన్నప్పటికీ, మీరు ఎన్ని చేస్తున్నప్పటికీ జపం ఎలా చేయాలి, అసలు భగవద్గీత ఎలా అర్థం చేసుకోవాలి, కృష్ణుడు అంటే ఏంటి, పవిత్రతను ఎలా కాపాడుకోవాలి, మాయ అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ కూడా మీకు అర్థం అవ్వాలన్నమాట.
మీరు కాబట్టి.
ఇవన్నీ ఇక్కడ ఏది కూడా అర్థం కాకుండా ముందుకు వెళ్ళిపోకూడదు. బయట మీరు ఆనందం ఎలా ఉంటుందంటే రోల్డ్ గోల్డ్ ఆనందం అంటారు దాన్ని. రోల్డ్ గోల్డ్ ఆనందం అంటే ఏంటంటే చూడడానికి మీకు బంగారులో కనిపించినప్పటికీ లోపల అయితే చాలా ప్రాబ్లమ్స్ అనమాట క్రియేట్ అవుతాయి. సో భక్తులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీరు కృష్ణ చైతన్యకి వచ్చిన గొప్ప విషయం కాదు. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు ఏంటి, మీరు ఎవరి మీద ఆధారపడుతున్నారు, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మీ ఆలోచన విధానం ఎలా, ఇంకా వేరే వాళ్ళ ఎవరు వస్తారు నాకు చేస్తారు, ఎవరు వస్తారు నన్ను చూస్తారు అని అనుకుంటుంటామా? లేదు, నా కర్మ నన్ను నేనే ఉద్ధరించుకోవాలి, నా జపశక్తి నాదే, ఓకే, నా ప్రాబ్లమ్స్ నావే, నన్ను నేనే నేను ఈ ప్రాబ్లమ్స్ బయటికి తెచ్చుకోవాలి. మీరు పది ఇరవై సంవత్సరాలు వచ్చేసి జపం ఎలా క్వాలిటీ పెంచుకోవాలి తెలియకపోయినా, అసలు భగవద్గీత చదువుని అర్థం కాకపోయినా, ఏదో భక్తుల సంగతులు ప్రశాంతం తింటున్నాం ఉంటున్నాం కానీ బట్ ఎలా మెచ్యూరిటీ ఎలా పెంచుకోవాలి, ఎలా అడ్వాన్స్ అవ్వాలనేది ప్రారంభంలో భక్తిలో మీకు అన్ని దొరుకుతాయి. జపం, జపమాల వస్తుంది, జపం ఉంటుంది, జపం ఏంటో తెలుస్తుంది, ప్రసాదం ఉంటుంది, భక్తుల సాంగత్యం ఉంటుంది. కానీ అవన్నీ భగవంతుడు ఇస్తాడు. ఈ వీటి వనరులతో మీకే మీరు అడ్వాన్స్ అవ్వాలన్నమాట. ఎవరో వచ్చి మీకు హెల్ప్ చేయరన్నమాట. ఎక్కడ అడ్వాన్స్ అవుతుందో చూసుకోవాలి. మీరు అక్కడికి వెళ్ళి చాలా ప్రశాంతంగా కూర్చోవాలి. ఈ మార్గంలో మీరు ఎక్కడ కూడా మోసపోకూడదు. వెరీ క్లీన్గా కామ్గా కూర్చొని మీ మెచ్యూరిటీ మీరే అబ్జర్వ్ చేసుకొని ఎవరో నాకు పొగిడితే నేను సర్వీస్ చేస్తాను, అలాంటి కాన్సెప్ట్స్ అవసరం లేదు మనకి. నీకే నువ్వు వెళ్తున్నావు, నీ స్వామికి నువ్వు సేవ చేస్తున్నావు, ఎవరు నిన్ను గుర్తింపని అవసరం లేదు. ఇది నీకై నువ్వు నడిచే ఒక మహా దైవంతో నడక అనమాట. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. ఇది పీస్ఫుల్ కండిషన్ ఉంచుకోవాలి. బ్రహ్మభూత ప్రశాంతాత్మ. You have to protect your life. No one can protect you. ప్రతి ఒక్కరు వాళ్ళ సాధన వాళ్ళు చేసుకోవాలి. మనుషులపై ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు. నీకై నీవే ఆధారపడాలి కృష్ణుడితో, కృష్ణుడి కోసం. ఇదే ప్యూర్ కృష్ణ కాన్షియస్నెస్. వంద శాతం శక్తి మీరు సంపాదించుకోవాలి మీ లైఫ్లో. ఎస్, ఈ పరిస్థితులు మనుషుల్ని చక్కగా అర్థం చేసుకోవాలి. మీరు పసిగట్టాలి ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు నమ్మకం ద్రోహం చేస్తున్నారు. పసిగట్టాలి, ముందే ముందే పసిగట్టుకోవాలి. సాధారణంగా మనస్సు ఏంటంటే నమ్ అందరు నమ్మేస్తుంటది. మనసు మీరు ఎవరు? రాజు. మీ మనసు ఎవరు? భటుడు. అది వేరు, మీరు వేరు. మనస్సు ఎవరు? ఈ భౌతికమైన వ్యక్తి. మీరెవరు? భగవంతుడి యొక్క భాగం. మరి దీని మాట ఎందుకు వినాలి? భక్తుడు ఎప్పుడు కూడా తన ఆత్మకి శక్తినిచ్చే ఆ భగవంతుడి మాట పాటిస్తాడు. మనసు ఏది చెప్తే చేయుడు భక్తుడు. బేసికల్లీ భగవద్గీత ఏం చెప్పిందంటే ఎవరు రారు, ఏది చేయరు. నీ కర్మకి నువ్వే బాధ్యతవి, నేను నువ్వే ఉద్ధరించుకోవాలి. నీకు భగవంతుడి సాధన ఇస్తారు, ఆ సాధన నువ్వే చేసుకోవాలి. నీ పవిత్రత నీదే, నీ అలవాట్లు నీవే, నీ ఆలోచనలు నీవే, నీ ఆనందం నీదే. మ్యాక్సిమం ఆనందం ఎక్కువైతే పక్కడు పెంచు, కానీ వేరే వాళ్ళ నుంచి ఆనందం ఎప్పుడు తీసుకోకూడదు. సో భక్తుడు ఏంటంటే భక్త జీవితంలో ప్రథమ లక్షణం ఆయన భౌతికమైన వ్యక్తులు, వస్తువుల నుంచి ఆనందాన్ని తీసుకోవడం ఆపేస్తారనమాట. మనస్సు నమ్మిమంటది, మనస్సు వాళ్ళతో మాట్లాడమంటది, దీని మాట వినకూడదు. ఇలాగ విన్ని ఇన్ని రోజులు అన్ని దీని మాట వినడం వల్ల మనము ఇంట్రోస్పెక్షన్ చేసే లక్షణాలు కోల్పోయాం. బాధలు చెప్పుకోవడానికి పేరెంట్స్ సహకరించట్లేదు. అండ్ దీని దీంతో ఏం చేస్తారంటే ఆ వాళ్ళ feelings, okay, after sixteen or seventeen years వచ్చిన తర్వాత ఆ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వాళ్ళు విపరీతమైన ఫీలింగ్స్ పెరిగిపోవడం వల్ల అవి ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి అర్థం కావడం లేదు. ఆ సాటిస్ఫై చేయడానికి శరీరాలు అండ్ వీళ్ళకి ఫోన్లు చేస్తున్నారు. There and biggest illusion trap. వాళ్ళకి అర్థం కావట్లేదు, ఇదంతా మనసు ఆడే ఒక పెద్ద గేము, ఇదంతా బలవంతంగా మనకి ఇబ్బంది పెడుతుంది, ఒక మాయలు ముంచుతుంది. వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇంకా మీరు మీరు రాసుకోండి, నేను చేస్తుంది తప్ప రైటా? సో భగవద్గీతలు చెప్పింది, నేను మనసు అటు చెప్తుంది, దాంతో వెళ్ళకూడదు. సరే మనసు అది లాగేస్తుంది, దానికి బలం పెరిగింది, ఇప్పుడు నా నేను బలం పెంచుకోవాలి. మనసుకి బలం పెరిగితే నేను ఓడిపోతా, నాకు బలం పెరిగితే నేను గెలుస్తా, నేను బలం పెంచుకోవాలి. నాకు ఏకాదశి, నరసింహస్వామి జయంతి ఇలాంటివన్నీ లేకలేక వస్తున్నాయి. సో నేను జలగని జపం చేయాలి. ప్రభుజీ నాకు చాలా వాళ్ళు ఎంతో కష్టపడి క్యూ కార్డులు ఇచ్చారు, నేను ఆపర్చునిటీ మిస్ చేసుకోకూడదు, నేను నన్ను ఉద్ధరించుకోవాలి, ఇది నా లైఫ్ ఇదని చెప్పేసి మీ యొక్క శాంతి, మీ జ్ఞానం, మీ ప్రశాంతత అన్నీ మీకు మీరే కాపు తెచ్చుకోవాలి. అది ఎవరెవ్వరు.
ఆనందం ఆధారపడ్డ ఎవరిపైన. ఏ ప్రాబ్లం వచ్చినా తనకు తానే సాధన చేసుకొని, ఎందుకు ప్రాబ్లం వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, సైలెంట్గా ప్రశాంతంగా కూర్చో ఒకసారి పెన్ను పేపర్ పెట్టుకొని రాసుకుంటాడు అనమాట. భక్తుడు ఎప్పుడు కూడా సెల్ఫ్ ఇంట్రోస్పెక్టివ్ అనమాట. క్వాలిటీ ఏంటంటే సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్. అంటే పెన్ను పేపర్ తీసుకొని నేను ఎవరిని, ఇప్పుడు నాకు సమస్య ఎందుకు వచ్చింది, ఎస్ లైక్ this. సౌకర్యం వచ్చినంత మాత్రాన, ఫర్ ఎగ్జాంపుల్ తను ఒక భర్త తన భార్య కోసం చాలా సంపాదిస్తున్నాడు అనమాట. She got all, వారి ఆమెకు కావాల్సిన అన్ని నగలు చీరలు అన్నీ వస్తున్నాయి. బట్ she want to ఆమె ఆమె దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవడానికి తన భర్త గారు బిజీగా ఉన్నారు. ఫోన్ చేసినా ఆఫీసులో బిజీ, మళ్ళీ మీటింగ్ మీద వేరే ఊరికి వెళ్ళిపోతారు. Like that she got everything. నీకు పెళ్లి చేసుకున్నా, నీకు డబ్బులన్నీ ఇచ్చి అన్నీ ఇచ్చాను. సో నువ్వు తన యొక్క బాధను చెప్పుకోవడానికి, తన హృదయంలో ఉన్న విషయాలు చెప్పుకోవడానికి ఆయన టైం ఇవ్వడం లేదనమాట. But she got everything, అన్ని సౌకర్యాలు వచ్చాయి. అంటే తన ఎమోషనల్ షేరింగ్కి ఆ వ్యక్తి సపోర్ట్ చేయట్లే. అప్పుడు what is the state of wife or children? పిల్లలు కూడా అంతే. ఇప్పుడు ఇద్దరు అమ్మా నాన్నలు ఇద్దరు కూడా ఆఫీసులు జాబులు చేయడానికి వెళ్ళిపోతున్నారు. ఈయన హృదయ వేదన చెప్పడానికి వాళ్ళు ఎవరు లేరు. This is the biggest trap అనమాట కలియుగంలో. సత్యుగంలో మనీతో పాటు ఫెసిలిటీస్తో పాటు ఎమోషన్ ఎక్స్చేంజ్ చేయడానికి మనుషులు ఉండేవాళ్ళు పక్కనే. ఇప్పుడు అందరూ ఒంటరి వాళ్ళు అయిపోయాం, చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోయి జస్ట్ డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ facilities is there, but mind needs always some some relief అనమాట. అందుకే మనం ఉన్నది కలియుగం, మనుషులు అట్లాగే ఉంటారు. మనం మారాలి కానీ వాళ్ళు మారరు, గుర్తుపెట్టుకోండి. మనం ఉన్నది కలియుగము, మనుషుల స్వభావాలు అట్లాగే ఉంటాయి. Because కలి ఇన్ఫ్లుయెన్స్ ఉంది. సో కలి ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి జనాలు ఎవరు మీకు టైం ఎవరు మీతో మీతో మాట్లాడడానికి పర్సనల్గా మీ ప్రాబ్లమ్స్ని స్వాంతన చేకూర్చిన మనీ మనుషులు ఎవరు రారు, తక్కువ. అలాంటి సందర్భంలో ఒంటరితనం గురైతే మీరు డిప్రెషన్కి వెళ్ళిపోవడం అనేది అదొక అజ్ఞానం. అందుకే ఇలాంటి సందర్భంలో కృష్ణ చైతన్యం చాలా చాలా ముఖ్యమైనది. What is Krishna చైతన్యం? సరే, ఆయన ఆయన వర్క్ చేసుకుంటుండ్రు, నాకు ఎమోషనల్గా ప్రాబ్లం వచ్చింది, నాకు ఎందుకు వచ్చింది, నేను ఎందుకు నా ప్రాబ్లం వేరే వాళ్ళు చెప్పుకుంటేనే నేను కూల్ అవుతాను, ఏ చెప్పుకోకపోతే కూల్ అవ్వలేరా? ప్రతిదీ షేర్ చేసుకోవాలా? ఏ మీతో మీరు ఆనందంగా ఉండలేరా? ఈ డిపెండెన్స్ నేచర్ ఎంతకాలం ఉంటుంది? డిపెండెన్స్ నేచర్ మంచిదే, కానీ ఎవరు లేకపోతే చెప్పుకోవడానికి మీరు ఒంటరి అయిపోవడం అనేది అది వెరీ డేంజర్ అనమాట. అందుకే మీరందరూ చాలా మంచి గృహస్థులు, వెరీ గుడ్ థింగ్. బట్ మీరందరూ ఒక టెక్నిక్ పాటించాలి. That's called Gita technique. ఏం చేస్తారు? మొన్న ఏకాదశి ఉంటుంది మాల చేశారు. ఇప్పుడు ఈ జపం చేసినప్పుడు జపంలో వచ్చిన ఆ శక్తి, ఆనందం, ఆ రిలీఫ్నెస్ అనేది మీరు ఎవరు ఇవ్వలేరు అనమాట. మీరు మనుషులు మీతో సపరేట్గా మాట్లాడినా కూడా అంత రిలీఫ్ ఇవ్వలేరు.
అండ్ ఎప్పుడైతే మనం జపం చేసామో, సాధన చేసామో, తపస్సు చేసామో భగవంతుడు చెప్పిన విధంగా మనం వేరే వాళ్ళపైన ఆధారపడలేము. ఎందుకంటే మనకొచ్చిన ఎమోషన్ అనేది మన కర్మ. ఈ కర్మ మన సాధన, మన తపస్సు తీసివేసింది. అప్పుడు న్యాచురల్గా ఎవరి మీద ఆధారపడకుండా హ్యాపీగా ఉండొచ్చు. మీలోనే కృష్ణ చైతన్యం దాగుంది, మీలోనే భగవంతుడు ఉన్నారు, మీలోనే ధైర్యం ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఇంకెక్కడికి వెళ్ళిన అవసరం లే. ఆ ధైర్యం ఇచ్చిన వ్యక్తి పర్ఫెక్ట్ వ్యక్తి, ఆయన కృష్ణుడు. ఎప్పుడైతే పర్ఫెక్ట్ వ్యక్తి నుంచి మీద మీరు సలహాలు తీసుకుంటారో, పర్ఫెక్ట్ వ్యక్తి నుంచి మీరు మీరు ఎమోషన్ షేర్ చేసుకుంటారో, then you become perfect అనమాట. మీ బాధలు, మీ ఎమోషన్స్ ఇంపర్ఫెక్ట్ అంటే మీ మీకు వాల్యూ ఇవ్వలేని వ్యక్తుల దగ్గర నుంచి ఆధారపడ్డారనుకోండి, మీరు కొన్ని కొన్నిసార్లు మీ ఎమోషన్స్ వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు. ఈ విధంగా కొన్ని కొన్నిసార్లు అవి మీ వీక్నెస్తో కూడా ఆడుకుంటారు అనమాట. దాని అందుకే మీ వీక్నెస్, మీ ఎమోషన్స్ కలియుగంలో చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి దయచేసి you can దాన్ని ఏం చేయాలంటే ఈ జపం ఎక్కువ మాలలు చేయాలి. మీకై మీరు మీ ఇంట్లో మీరు శుభ్రంగా కూర్చొని, ప్రశాంతంగా కూర్చొని, తులసి అమ్మవారి దండం పెట్టి చక్కగా జపం చేసుకుంటే నెమ్మది నెమ్మదిగా మీకు ఆ మెంటల్ రిలీఫ్ వచ్చి మీకు చాలా ధైర్యం వస్తుంది. ఎవరు కూడా మీ బాధలు తీర్చిన అవసరం లేదు.
सब सखियों का पिया पियारा, सब में है और सब सोना।